హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇగో పెరట్లకు పోతున్నాం. పెరట్లకు పోయినాక వీడియోస్ పెడతాం, చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే.
ఆ చింతయ్య వచ్చిందిగా.
ఇగో మా నాన్న మంచి వేసుకున్నాడు ఇక్కడ.
ఇక సాప పట్టుకో.
సాప కూడా తెచ్చిండు మా కోసం ఇంటికాడ నుంచి వెళ్ళి. ఇక్కడ కావాలి, మంచం మీద కూర్చొని కావాలి ఉంటాడు మా నాన్న. మా కోసం కంకులు ఇరిసి సంచులు వేసుకొని పోతున్నాడు. ఇగో మా కన్నయ్య. పసుపు, మక్కలు. ఫ్రెండ్స్, మంచిగా ఉందా పసుపు? మక్క పెరట్ల ఇట్లా జెండాలు వాతిరు కోతుల కోసం, పిట్టల కోసం. బాగా తిన్నాయా అని కోతులు?
ఓ, ఇదంతా ఖరాబ్ చేసి.
ఆ?
మొత్తం ఇది ఆడదా.
అయ్యో.
ఇది మళ్ళీ పీసులు పెట్టింది.
ఆ?
అవి తిన్నాక మళ్ళీ పీసులు పెట్టినాయి.
కోతులు ఇరిసేసినాక మళ్ళీ మళ్ళీ పీసులు పెట్టినాయా? ఇక చూడండి ఫ్రెండ్స్, ఇక కోతులు ఇరిసేసినాయి, మళ్ళీ చిన్నగా పీసులు వేసినాయి. చూడండి, అంతా పాడు పాడు చేసినాయి. ఇదంతా తిన్నాయట. ఇవంతా సొప్ప కోసేసిర్రు కోతులు. కోతులు చేయబట్టి అసలు ఏ కూరగాయ చెట్లు కానీ మక్క అస్సలు ఏ వాటి కింద అస్సలే ఉంటలేవు. అమ్మ, అమ్మ, ఇగో మా అమ్మ. మా అమ్మ ఒక్క సైడు, మా నాన్న ఒక్క సైడు కావాలి ఇక్కడ. ప్రొద్దున ప్రొద్దున వస్తే సాయంత్రం దాకా మళ్ళీ ఈ మక్క పెరడి కోసం. చూడండి, ఇది ఇక్కడ అంతా అటు సైడు కొంచెం మంచిగా ఉంది, ఈ సైడు మొత్తం కోతులు పాడు చేసినాయి. ఇక్కడ చెట్టు ఉంది, చింత చెట్టు. చింత చెట్టు ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి ఇగో మొత్తం తిన్నాయి కోతులు. ఈ సొప్పంతా కోసేసిరంట. నానేం చేస్తున్నావే?
ఇక కంకులు బోర్లు తీస్తాను. మీద బోరు తీస్తే కట్టెల మీద కాలితే మంచిగా ఉంటుంది.
ఆ?
మీద మీద బోరు తీసి కట్టెల మీద కాలితే బోరు మీద మంచిగా ఉంటాయి.
ఆ గడ్డలు అట్లా ఎందుకు పెట్టినావు?
ఇక వీటి మీద ఇట్లా పెట్టాలి, అవి పెట్టాలి.
ఇదంతా తినా ఇక్కడ?
మొత్తం తిన్నాయి.
అంతా కూర్చోసినావు కదా. ఒక చిన్న
ఫ్రెండ్స్, వీళ్ళు ఇద్దరు కలిసి ఇక కంకులు మాకు కాల్చి ఇస్తారట. ఇక మా అందరి కోసం కంకులు కాలుతురు మా నాన్నను మా ఆయన. మేము ఇంతమంది ఉన్నాం కదా, ఇంకా కొంతమంది మిస్ అయ్యారు. కన్నయ్య, ఆ?
3 రోజులు మందలకు మందలు.
వచ్చేట్టు ఏడ పెట్టినావు?
కోతులు తిన్నాయి, గడ పెట్టిన.
ఎక్కడ చూపిద్దుపా.
కింద పడ్డది ఇగో.
కోతులా?
కోతులు. మొన్న రెండు దొరికితే వినాయకునికి పెట్టిన. ఇక ఒక్క పిందె పడ్డది అది.
ఒక పిందె ఉన్నది. మేము తింటామనుకుంటే అసలు దోసకాయలే లేవు. పాపం, ఈ చిన్న పిందెని తెంపాలనిపించదు.
కానీ ఏడు లేవు.
ఒకటే చెట్టు పెట్టినావా అమ్మ?
ఏ అటు కిందికి ఉన్నాయి కానీ అవి కూడా ఇప్పుడే పూత.
చెట్లు ఏవి? ఎడబెట్టినావు బీర చెట్లు?
ఈడ. ఇదేందిరా?
బీరకాయలు కూడా ఉంటలేవు కావచ్చు కదా?
ఉంటలేవు.
ఇక కోతులు ఉన్న కాడ అంతే. గిడొక్క బీరకాయ ఉందమ్మా.
ఉన్నది, ఉన్నది.
రెండు ఉన్నాయి. ఇంకా
ఉన్నాయి.
బీరకాయలు.
పోంగ తెంపుకుందాం.
తెంపుకుపోవాలా నేను?
తెంపుకో.
మూడు ఉన్నాయి బీరకాయలు. దొరుకుతాయా? అర్ధ కిలోని దొరుకుతాయా? ఉండండి, తెంపకు ఇప్పుడు, తెంపకు. మురిపోయిందా? పడేయది మరి. అమ్మ, వంకాయ చెట్లు గిట్ట పెట్టలేవా అని?
పెట్టినవి.
వంకాయ చెట్లు, బెండ చెట్లు.
ఈడ నాలుగు చెట్లు పెట్టినవి.
ఏడు ఉన్నాయా?
తినం వంకాయలు బాగా. నాలుగు చెట్లు పెట్టిన, బెండ చెట్లు పెట్టిన.
టమాటా చెట్లు?
టమాటా నారు పోతే అటే వీకింది.
అయ్యో, మరి ఎట్లా, పెట్టావా?
ఏం పెట్టాలి? ఏ సిక్కి గిట్ట పెడతా, ఇప్పుడు పెట్టాయి.
ఇప్పుడు పెట్టావా?
ఆ పెట్టినా కానీ కోతులు ఉంచాయి.
కోతులు ఉంచుతలేవా?
ఉంచాయి, ఏ కాయ ఉంచాయి.
ఈడ బెండ చెట్లు పెట్టింది మా అమ్మ. చూడండి, మంచి అన్నీ దొరుకుతాయి పెరన్లు ఉంటే. మా పెరడైతే అసలు ఈ కోతుల బాధకే పెరడు తీసేసి పొలం చేసినాం. కోతుల కోసం ఎన్ని ప్రయత్నాలు చేస్తుర్రో చూడండి. ఈడ చీరలు కట్టిరు, ఇగో జాలి కూడా కట్టిరు చుట్టూ, పెరడు చుట్టూ కట్టినా కానీ కోతులు ఇదంతా తిన్నాయి. కంకుల టప్పు అయితే పెట్టిరు చూడురి, కాలుతూరు. మస్తు తీయగుంటాయి కదా నాన్న?
అస్సలు బాగా తీయగా ఉంటాయి.
ఆ? తీయగుంటాయి కదా?
లోపలి అంటే.
చెల్లె, ఏం తెంపుతున్నావే?
గాడిపడికలు పెడితే ఇలా వస్తుంది.
చింత చిగురు తెంపుతున్నావా? ఎందుకే? తినడానికా?
ఆ? లైట్ ఆన్ చేయన్నా? చెయ్య.
అన్నం తిన్నావా?
నాన్నని పిలు, నువ్వు నాన్నని పిలు. నానద్దా? ఎందుకు?
పేరెంట్లకి.
నాకు కూడా చెప్తుంది.
అయ్యో, నీళ్ళని వడగొట్టుకున్నావా?
తీయక తీయక పోతే.
ఏ చిన్న ప్లేట్ ఇయ్యాలి, పడకత్తారు.
పాపం, వాళ్ళ కష్టం చెప్పరాదు. కంకులకు మా నాన్న చూడుండి, కొమ్మలు ఇరుసుకొని ఊపుతున్నాడు అగ్గి కోసం. ప్లేట్లో రెండు మూడు కంకులు, నాలుగు కంకులు అయితే పడ్డాయి. మంచిగా కాలురి నువ్వు నానా, కంకులు మంచిగా కాలురి.
సూపర్.
అంత పచ్చి పచ్చి ఉంచకూరి.
ఉండే ఉండే.
ఆ.
ఇదిగో రండి చిక్కులు. అరే ఇదిగో.
అడవిలా కాల్చుకుంటే మంచిగా వస్తాయని మా బిడ్డలను రమ్మన్నాం. నా బిడ్డలు వచ్చిండ్రు, మనవరాళ్ళు వచ్చిర్రు, మనవాడు వచ్చిండు. మనవాడు ఒక్కడెందుకైతే ఇంకొక మనవాడు రావాలి, ముగ్గురు మనవాళ్ళు వచ్చిర్రు. ఇక తండ్రి కాలుతాడు, బిడ్డలు తింటారు. ఒక్కొక్కసారి ఇక అడవిలో కాల్చుకుంటే మంచిగా ఉంటుందని ఇక పిల్లలను రమ్మన్నాడు తండ్రి, వచ్చిండ్రు. కాల్చిస్తే తింటాండ్రు. నాని, తాత కంకి కాల్చిండా? కంకి కాల్చిండా? తాత కంకి కాల్చిండా? ఇగో, ఇగో. కాలుతున్నాయి బో, కాలుతున్నాయి. కంకులు తోటకొచ్చి కాల్చుకొని తింటే మంచిగా ఉంటాయి. ఎవరైనా మంచి అడవిలో కాల్చిన కంకులు మంచిగా ఉంటాయి, కాల్చుకొని తినండి.
మా అమ్మ చెప్పినట్టు కాల్చుకొని తినుర్రి పెరళ్ళల్లో.
మంచిగా ఉంటాయి.
ఎవలకు పెరడు ఉంటే వాళ్ళు.
కన్నా పెరట్లు మంచిగా ఉంటాయి. నాటోలే పొయ్యి అంటుపెట్టుడా, పొయ్యిలు అగ్గా ఏమన్నా అన్నట్టు అవి అయినా కాలితే అవి రుచి రావు, ఏం రావు. మంచిగా అడవిలో కాల్చుకుంటే మంచిగా ఉంటాయి.
కాలుతుండే నాని, ఇగో బబ్బా.
హాయ్.
నేను వెనుక నిలబడ్డాడు ఎందుకు? ఇవాళ కూర్చుండే.
ఫోన్ చూస్తున్నాడు.
దా.
ఇట్రా చంద్రాయనా.
ఏ.
అదేం సౌండ్ అట్లా పోతుంది.
ట్రైన్ పోతుంది, ట్రైన్ ట్రైన్ ట్రైన్.
ట్రైన్ పోతుంది. అది ఎక్కువ కనబడుతుంది ఎక్కువ.
మీది మీది వాళ్ళు తిన్నాక అది కాలుతాయి.
అట్లే ఊరుతో దాంతో అంటున్నా.
నాని, ప్లేట్ తీసుకురా పోరా.
ఓ ట్రైన్ పోతుంది.
పోద్ది రోజు 3-4 సార్లు పోద్ది.
జాగ్రత్త.
చల్లగా అయింది, చల్లగా అయింది, తీసుకో. చల్లగా అయింది,
ఆ పాముల పుట్టేది అసలు.
లేదు, పాము లేదు, లేదు, పాము లేదు.
చల్ల ఉంది.
దా, ఇట్రా.
నిన్న ఈ బండైనా కూర్చో,
ఇగో ఇది అమ్మ కట్టు.
బండైనా కూర్చుండు, చిలకలు చూడు కోతలు చూడు అన్నాను నాన్న.
అది జిట్టు కదా
రాళ్ళ కూడా కూర్చున్నా.
మిక్స్
ఎప్పుడో దిగినా అయితే చింత కిందకేనా నీడకు ఆడ గింత దొడ్డు ఉంది పాము. అడు
ఏడుంది పాము?
గింత దొడ్డు ఉంది. కందలకి వెళ్ళి మంచిగా వచ్చింది. నేను కూర్చున్న కాడనే బండలలో వచ్చింది. ఇక ఆడ కూర్చోబుద్ధి అవుతుంది.
ఇవన్నీ
అయిపోయినాయా కంకులు కాల్సుడు?
అయిపోయినాయి, అయిపోయి.
అయిపోయినాయా? అదేంటి నాన్న?
ఇవి నీళ్ళు, ఇవి అగ్గి చల్లారుతాను.
నీళ్ళ అగ్గి ఎలా అరుపుతావా?
మా రానన్న రవి గారు నాన్న
సాంగ్స్ ఉంటే మంచిగా.
తీయగా ఉన్నది మంచిగా.
నానా Thanks ఇవి కాల్చి ఇచ్చినందుకు.
నాన్నకు thanks చెప్పుకుంటారా అని.
కాల్చవాలి మనకు, గంత కష్టపడి కాల్సిర్రు ఇద్దరు.
మీ బిడ్డలకు తండ్రి కాల్చుడు కట్ట
కాదు, గిరికలు కట్ట వస్తే బాగున్నాయి. వాళ్ళ ఇది ముట్టలేదు అక్క.
మన ఎంతసేపు మంది ఆడకలు రాచ్చు.
తింటూ కాబట్టి ఇలా వచ్చింది. కాలుతుందా?
అవుతుంది. ఎండకు రావచ్చు.
ఇద్దరు మాట్లాడుతున్నారు.
నాకేం కావచ్చు ఓళ్ళమ్మ
కాలుతలు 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 బాబా.
ఏమంటున్నారు? నాకేం కాదు ఉండాలి.
ఇంకిద్దరు వచ్చిర్రు.
హాయ్ అన్న, నీకే ఫోన్ చేస్తున్నా.
సూర్య.
ఇంటికి చెప్పన్నా.
సూర్య, రుద్రేరా?
పిలుస్తుంది అక్క.
జడ్చర్ల పోతున్నాను చెప్తాడు.
అక్క
ఇంటికాడ ఉన్నాడా?
తమ్ముని తోలుకొత్తా అయిపోగా.
సూర్య.
తమ్ముడు పెద్ద అయినాక వస్తాడు.
నాన్న ఇంకా బండి ఇటు వేసుకొని కూర్చోరు నా. పచ్చకాయలు ఆడుదురు, అవన్నీ తెలుసా? నాడు చదువు దిక్కు లేక ఇవన్నీ ఆటలు.
అట్లా ఆడితేనే అన్ని చేతులు గీతులు అన్ని గట్టిగా ఉంటాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇంటికి పోతున్నాం మేమైతే. అందరం కంకులు కాల్చుకున్నాం, తిన్నాం, అందరం అయితే ఇంటికి పోతున్నాం. నానా బాయ్.
రైల్గాడి.
పైకి ఎక్కితే కనబడుతుంది రైలు.
గుండెక్కు.
గుండె ఎక్కితే కనబడుతుంది.
ఏ తేకుర్రి కొద్దిగా, ఇంకో గంట ఆగండి. ఇప్పుడు వేసుకుపోతాను.
ఆడ రెండు మూడు చెట్లు ఉన్నాయి, కనపరా?